This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number 270. Prakash నుంచి ఫోన్ రావటం సౌమ్య కాస్త ఆశ్చర్యంగా చూస్తూ, ఈ ప్రకాష్ ఏంటి నాకు ఫోన్ చేస్తున్నాడు అని అనుకొని కాల్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. హలో మేడం, ఏం చేస్తున్నారు అని అడుగుతాడు నవ్వుతూ. ప్రకాష్ అలా అడగటం విని వింతగా ఫేస్ పెడుతూ, నేనేం చేస్తే నీకేంటి, అసలు ముందు నాకెందుకు ఫోన్ చేశావో అది చెప్పు అంటుంది. ఆ మాటకి ఇక్కడ ప్రకాష్ తడబడుతూ, అది మేడం జస్ట్ ఊరికనే చేశాను, అంటే ఈ మధ్య మీరు మా బాస్తో కలిసిపోయి చాలా హ్యాపీగా ఉంటున్నారు కదా, అది తెలిసి నాకు కూడా సంతోషంగా అనిపించి మీకు ఫోన్ చేశాను అంటూ నోటికి వచ్చింది చెప్తాడు. అతని మాటలకు సౌమ్య చిరాకు పడుతూ, ఏదైనా ముఖ్యమైన మ్యాటర్ ఉంటే ఫోన్ చేయాలి కానీ ఈ విషయం గురించి నువ్వు నాకు ఫోన్ చేసి మాట్లాడడం అవసరమా అని అంటుంది. తన మాటలకు ఇంకా తడబడుతూ, అది మేడం కావాలని నేను ఫోన్ చేయలేదు మేడం, ఫోన్ స్క్రోల్ చేస్తుంటే మీ నెంబర్ కనిపించింది, అందుకే చేశాను అంటాడు. ఇలా ఉట్టి పుణ్యానికి కాల్ చేసి నన్ను చిరాకు పెట్టకు, ఫోన్ పెట్టాయి అని కోపంగా చెప్పి సౌమ్య ఫోన్ కట్ చేస్తుంది. సౌమ్య నుండి ఆ ఆన్సర్ రాగానే వీడు చిరాకు పడుతూ, ఈ పల్లెటూరు మొద్దుని ఎలాగైనా నాకు దగ్గర చేసుకోవాలని ఫోన్ చేస్తే ఇలా మాట్లాడుతుందేంటి, సౌమ్యని చూసిన దగ్గర నుంచి నాకు పిచ్చెక్కినట్టుగా ఉంది, ఏమైనా త్వరలో తనని అనుభవించాలి అని అనుకుంటాడు. సౌమ్య ఫోన్ పెట్టేసి మళ్ళీ టీవీ చూస్తుండగా హీరోయిన్ని రేప్ చేయాలి అనుకున్న విలన్ని హీరో ఇంకా కొడుతూనే ఉంటాడు. ఒక్కొక్క దెబ్బ వాడి ఒంటి మీద పడుతుంటే ఫోన్లో సామ్రాట్ భరత్కి చెప్పిన విషయాలు గుర్తొచ్చి ఆలోచిస్తూ, కాలేజీ టైంలోనూ ఇప్పుడు కూడా శక్తిని రేప్ చేయాలనుకున్న ఆ వెధవ ఎవడో నిజంగానే సామ్రాట్ గారి వాళ్ళకి తెలిసిన వ్యక్తి అయ్యే ఉంటాడు. సామ్రాట్ గారి వాళ్ళకి తెలిసిన వాడైతే ఖచ్చితంగా బావకి కూడా తెలిసిన వాడే ఉండాలి. వాడు బావకు తెలిసిన వాడై ఉంటే దాదాపు ఆ వ్యక్తిని నేను కూడా చూసే ఉండొచ్చు. ఈ మధ్య నేను ఎవరినైనా దెబ్బలతో చూశానా అని ఆలోచిస్తూ ఉండగా, ఏంటే అంతగా ఆలోచిస్తున్నావు అంటూ రత్నప్రభ అక్కడికి వస్తుంది. అమ్మా ఇలా కూర్చో అంటూ తల్లి చేయి పట్టుకొని పక్కన కూర్చోబెట్టుకొని, ఒక దుర్మార్గుడు శక్తిని రేప్ చేయాలని చూడటం, సామ్రాట్ అతన్ని కొట్టడం నీకు తెలిసిన విషయమే కదా అని అడుగుతుంది. కూతురు మాటలకు తడబడుతూ అయితే అని అడుగుతుంది.
వాడు ఎవడో తెలిసిన వాడే ఉంటాడని బాబా సామ్రాట్ గారు అంటున్నారు. వాళ్ళకు తెలిసిన వాడే అంటే దాదాపు మనకు కూడా తెలిసిన వాడే ఉండాలి. మనకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా దెబ్బలతో కనిపించారా అమ్మా అని అడుగుతుంది. ఒక్కసారిగా కూతురు మాటలకు కంగారు పడుతూ, తెలిసిన వాడని ఎందుకు అనుకోవాలి, తెలియని వాడే కూడా అయ్యుండొచ్చు కదా అంటుంది. తెలిసినవాడు కాబట్టే వాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కాచుకొని కూర్చొని మొన్న శక్తికి మత్తిచ్చి రేప్ చేయబోయాడు. ఖచ్చితంగా వాడు మనకు తెలిసిన వాడే, ఈ విషయంలో డౌట్ లేదు అంటూ తల్లి మాటల్ని కొట్టిపారేస్తుంది. కూతురు మాటలకు ఇంకా కంగారు పడుతూ, అసలు ఈ విషయాలని నువ్వెందుకు ఆలోచిస్తున్నావు, నీకెందుకు ఇదంతా అని అంటుంది. సామ్రాట్ గారు శక్తి ఆ రేప్ అటెంప్ట్ చేయబోయిన విధవ గురించి ఒక్కటే ఆలోచిస్తున్నారమ్మా. వాడు ఎవడై ఉంటాడని వాళ్ళ ఆలోచనలు కూడా తట్టడం లేదు. బావకు కూడా అదే పరిస్థితి. అందుకే ఈ మధ్య దెబ్బలు తగిలిన వ్యక్తిని మనం ఏమైనా చూసామేమోనని అడుగుతున్నాను అంటుంది. అదేమి లేదు, నేను ఎప్పుడూ చూడలేదు. అనవసరపు విషయాల గురించి ఆలోచించి నీ మైండ్ పాడు చేసుకోకు అని ఇంకా అక్కడే ఉంటే ఆ మేటర్ డిస్కషన్ అలా సాగుతూ ఉంటుందని భయపడి నాకు పనుంది అని చెప్పి రత్నప్రభ అక్కడి నుండి బయటపడుతుంది. నేను ఈ విషయం గురించి మాట్లాడుతుంటే అమ్మేంటి ఏదో కాస్త కంగారుగా కనిపిస్తుంది అని అనుకొని, ఏమోలే ఇప్పుడు అమ్మ గురించి ఆలోచించడం కాదు, ఆ వెధవ ఎవడై ఉంటాడో ఆలోచించాలి అని అనుకుంటుంది. అదే సమయంలో సామ్రాట్, అరుణ్, వినోద్ కూడా ఇంటి లాన్లో కూర్చొని ఈ విషయం గురించి డిస్కషన్ చేస్తుంటారు. మనం ఎంతగా బుర్రలు చించుకున్నా శక్తిని రేప్ చేయాలనుకున్న ఈడియట్ గాడు ఎవడో తెలుసుకోలేకపోతున్నాం సామ్రాట్ అంటాడు అరుణ్. ఖచ్చితంగా ఆ విధవని మనం ఈ మధ్య చూడలేదు బావా, చూసి ఉంటే మాత్రం ఖచ్చితంగా వాణ్ణి గెస్ చేసేవాణ్ణి అంటాడు సామ్రాట్. శక్తి ఆ కాఫీ కప్పులతో అక్కడికి వచ్చి, నేను ఆ మత్తులో ఉన్న సామ్రాట్ వాణ్ణి ఎక్కడెక్కడ కొట్టాడో నాకు ఐడియా ఉంది అన్నయ్య. వాడు నా కళ్ళ ఎదుట పడితే నేను కూడా గుర్తుపడతాను. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు వాడు నాకు కనిపించలేదు అంటూ కాఫీ కప్పులు అందిస్తూ ఉంటుంది. వాడి టైం దగ్గర పడితే ఖచ్చితంగా దొరుకుతాడులే వదినా అంటాడు వినోద్. అన్నట్టు శక్తి, కాలేజ్ డ్రగ్స్ కేసు వ్యవహారం ఎక్కడి వరకు వచ్చింది? ఆ డ్రగ్స్ వెనుక ఉన్న వ్యక్తులు ఎవరు అనేది ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు సామ్రాట్. ఇంకా లేదు సామ్రాట్, పట్టుబడిన ఆ వెధవలు ఒకరి మీద ఒకరు చెప్తున్నారంట గాని వాళ్ళ వెనక ఎవరున్నారు అనేది బయటికి రావడం లేదు.
ఇంతకు ముందే సిఐ గారితో మాట్లాడాను. వారు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఆ డ్రగ్స్ వెనక ఉన్న అసలు డాన్ ఎవరు అనేది తెలుసుకోవడం కాస్త టైం పట్టేటట్టుగా ఉంది అంటుంది శక్తి. ఏమైనా ఈ సమస్యలన్నీ త్వరగా తీరిపోవాలి అంటాడు సామ్రాట్. నైట్ 11 అవుతుండగా భరత్ ఆఫీస్ నుంచి అప్పుడు చేరుకుంటాడు. సౌమ్య ఎదురు వెళ్ళి ఆఫీస్ బ్యాగ్ తీసుకొని, ఏంటి బావా ఇంత లేటుగా వచ్చావు? ఇంతసేపు ఆఫీస్ వర్క్ చేసుకుంటూ కూర్చుంటే నీ ఆరోగ్యం ఏం కావాలి అని అడుగుతుంది. కొన్ని రోజులుగా నేను ఆఫీస్ వర్క్ గురించి అంతగా పట్టించుకోలేదు సౌమ్య. పైగా ఆ ప్రకాష్ కూడా దెబ్బలతో కొన్ని రోజులు ఆఫీస్కి రాకుండా ఇంట్లో ఉన్నాడు కదా, ఆ వర్క్ లోడ్ అంతా ఇప్పుడు మీద పడుతుంది అంటాడు సూట్ విప్పుతూ. భరత్ లాస్ట్లో చెప్పిన డైలాగ్ సౌమ్య మైండ్కి ఎక్కుతూ గాయపు మచ్చలతో కనిపించిన ప్రకాష్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఏంటి సౌమ్య అలా అయిపోయావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు భరత్. అదే బావా, ప్రకాష్కి దెబ్బలు తగిలాయన్నావు కదా, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను అంటుంది. ఇందులో ఆలోచించాల్సింది ఏముంది అని అడుగుతాడు భరత్. అసలు ప్రకాష్కి ఏమైంది బావా, ఎందుకు గాయాలయ్యాయి అని అడుగుతుంది. భరత్ అక్కడున్న టవల్ తీసుకుని భుజం మీద వేసుకుంటూ, యాక్సిడెంట్ అయిందని చెప్పాడు కదా, అందుకే ఆ గాయాలతో కొన్ని రోజులు ఆఫీస్కి రాలేదు అని చెప్పి వాష్రూంలోకి వెళ్తాడు. సౌమ్య బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ, మాకు తెలిసిన వాళ్ళలో దెబ్బలతో కనిపించిన వ్యక్తి ప్రకాష్ ఒక్కడే, కానీ ప్రకాష్కి యాక్సిడెంట్ కదా జరిగింది అని అనుకొని ప్రకాష్ దెబ్బల్ని గుర్తులను ఒక్కసారి గుర్తు తెచ్చుకొని, నిజంగానే ప్రకాష్కి యాక్సిడెంట్ జరిగిందా అని అనుకొని సందేహిస్తూ ఉంటుంది. భరత్ స్నానం చేసి నైట్ సూట్ వేసుకొని వచ్చి, ఏంటి సౌమ్య ఇంకా ఏదో ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఆ ప్రకాష్కి నిజంగానే యాక్సిడెంట్ జరిగిందంటావా బావా అని అడుగుతుంది. అదేం ప్రశ్న అని అడుగుతాడు ఆశ్చర్యపోతూ. అంటే బావా, నీ దృష్టిలో ప్రకాష్ ఎలాంటివాడు అని అడుగుతుంది. అసలు నీకు ఏమైంది సౌమ్య, ప్రకాష్ గురించి ఎందుకు అడుగుతున్నావు అని అంటాడు. శక్తిని రేప్ చేయాలనుకున్న వ్యక్తి బాగా తెలిసిన వాళ్ళై ఉంటారని అనుకున్నాం కదా, మనకు తెలిసిన వారిలో ఒక ప్రకాష్ ఒక్కడే గాయాలతో కనిపిస్తున్నాడు అంటూ అనుమానం వ్యక్తం చేస్తుంది. ఏయ్ పల్లెటూరు మొద్దు, అంటే నీ ఉద్దేశం శక్తిని రేప్ చేయాలని చూసింది ప్రకాష్ అంటావా అని అడుగుతాడు. అంటావా అంటే నిజాలు తెలుసుకోకుండా ఒక మనిషి మీద నింద వేయకూడదు, కానీ చిన్న అనుమానం అలా కలిగింది అని చెప్తుంది.
నీ మొహంలే, మరొకసారి పల్లెటూరు మొద్దు అనిపించుకున్నావు. చదువుకుంటున్నా జ్ఞానం ఎక్కడం లేదు. ప్రకాష్ అలాంటి వాడు కాదులే. అనవసరంగా పిచ్చి పిచ్చి ఆలోచన చేసి మంచి వాళ్ళని చెడ్డవాళ్లాగా చూడకు అంటాడు. భరత్ అలా అనేసరికి మొహం చిన్నబుచ్చుకుంటుంది. అబ్బా, ఇప్పుడు నువ్వు అలగకు, నేను అసలే అలసిపోయి ఉన్నాను. ఇంతకీ అత్త భోజనం చేసిందా అని అడుగుతాడు. భోజనం చేసి నిద్ర కూడా పోతుంది అని చెప్తుంది. మరి నువ్వు అని అడుగుతాడు. లేదు బావా, నీకోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. ఎదురు చూడొద్దు, తినమని చెప్పాను కదా, చెప్తే వినవు. సరే పద, ఇద్దరం భోజనం చేద్దాము అని చెప్పి తన భుజం చుట్టూ చేయి వేసి డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువెళ్తాడు. ఇక ఆ క్షణం సౌమ్య ఆ ఆలోచనను మర్చిపోయి అలసిపోయి ఉన్న భరత్కి కొసరి కొసరి భోజనం వడ్డిస్తూ తను కూడా వడ్డించుకుంటుంది. ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ భోజనం చేస్తుంటారు. మరి కాసేపటికి ఇద్దరు పడుకుంటారు. అలసిపోయి ఉన్న భరత్ నిద్రపోతుంటే సౌమ్య ఆలోచనలు మాత్రం ప్రకాష్ మీదనే ఉంటాయి. ఇక్కడ సామ్రాట్ పింకిన్ హక్కున చేర్చుకొని నిద్రపోతుంటే బెడ్ పక్కన ఉన్న సోఫాలో శక్తి కూర్చొని ల్యాప్టాప్లో ఏదో ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉంటుంది. అలా వర్క్ చూసుకుంటూనే ల్యాప్టాప్ స్క్రీన్ మీద ఆ రోజు తను మత్తులో ఉన్నప్పుడు వాడు తన్ని అనుభవించాలని చూడటం, మాస్క్తో ఉన్న వాణ్ణి గుర్తు తెచ్చుకొని ఆ కోపంతో పిడికిలి బిగిస్తూ అసలు వాడు ఎవడై ఉంటాడు, వాడు ఎవడు అనేది చిన్న క్లూ కూడా మైండ్కి తట్టడం లేదు. వాడు ఎవడో పట్టుకునే వరకు నాకు మనశ్శాంతి లభించేలాగా లేదు అని అనుకుంటూ ఉండగా తన భుజం మీద చేయి పడుతుంది. శక్తి పక్కకు చూసేసరికి సామ్రాట్ తన భుజం మీద చేయి వేసి ఉంచి అటు నిద్రపోవడం లేదు, ఇటు వర్క్ చేసుకోవడం లేదు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. వర్క్ చేసుకుంటూ ఉంటే నన్ను ట్రాప్ చేయాలనుకున్న ఆ దుర్మార్గుడు గుర్తొచ్చాడు సామ్రాట్, వాడి ఆలోచనతో ఉండిపోయాను అంటుంది. ఇలా నిద్ర మానుకొని ఆ దుర్మార్గుడు గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యం పాడు చేసుకోకు, ఇలా వచ్చి పడుకో అని చెప్పి తన ముందున్న ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కకు పెట్టి శక్తిని తీసుకొని బెడ్ దగ్గరకు వస్తాడు. నువ్వు పడుకో సామ్రాట్, నాకిప్పుడు నిద్ర వచ్చేలాగా లేదు అని అంటుంది. అలా అనటానికి వీల్లేదు, ఇంకా నీ నుదుటికి తగిలిన గాయం పూర్తిగా తగ్గలేదు, ముందు పడుకో అని చెప్పి శక్తిని పక్కన పడుకోబెట్టుకొని ఏదో రకంగా వాడు మళ్ళీ తప్పు చేయబోతాడు శక్తి, అప్పుడు ఖచ్చితంగా మనకి దొరుకుతాడు, చూస్తూ ఉండు అంటూ అప్పటికప్పుడు తనకి కాస్త మనశ్శాంతి కలిగేటట్టుగా మాటలు చెప్పి శక్తిని నిద్రపుచ్చుతాడు. ఇక ఇప్పుడు సామ్రాట్ నిద్రపోకుండా వాడి గురించి ఆలోచిస్తుంటాడు.
మరుసటి రోజు మధ్యాహ్నం 12 అవుతుంది. రత్నప్రభ ఏదో బట్టల షాపింగ్లో ఉండి తన కోసం చీరలు చూస్తుంటుంది. అదే సమయంలో ప్రకాష్ నుంచి ఫోన్ కాల్ వస్తుంటే లిఫ్ట్ చేసి హలో అని చిరాగ్గానే అంటుంది. ప్రకాష్ రోడ్డు మీద ఓ పక్కకి నిలబడి ఎక్కడ ఉన్నారు మేడం అంటూ ఆరా తీయడం కోసం అడుగుతాడు. నేను ఎక్కడుంటే నీకెందుకు కానీ దేనికి కాల్ చేశావో విషయం చెప్పు అంటుంది రత్నప్రభ. అది మేడం, నాకు కొంత అమౌంట్ కావాలి, చాలా అర్జెంట్ అంటూ కన్నింగా మాట్లాడతాడు. అమౌంట్ అడిగేసరికి ఇంకా చిరాకు పడుతూ తర్వాత పంపిస్తానులే అంటుంది. ఇప్పుడు పంపించడానికి ఏమైంది మేడం అని అడుగుతాడు ఆరా తీస్తూనే. అబ్బా, నేను షాపింగ్లో ఉన్నాను, చిరాకు పెట్టకు, ఇంటికి వెళ్ళాక డబ్బు సెండ్ చేస్తానులే, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. తను షాపింగ్లో ఉంది అని తెలియగానే సంతోషపడుతూ ఆ భరత్ ఆఫీస్లో బిజీగా ఉన్నాడు, ఈ రత్నప్రభ బయట ఉంది, సో మనకేం ప్రాబ్లం లేదు అని అనుకొని బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్తుంటాడు. సౌమ్య ఇంట్లో కూర్చొని ఆ ప్రకాష్ గురించే ఆలోచిస్తూ ఉండగా ప్రకాష్ మొహానికి మాస్క్తో వచ్చి ఆ ఇంటి ముందు బైక్ దిగుతాడు. ఆ మాస్క్తో ఇంటి లోపలికి చూస్తూ ఇప్పుడు ఒంటరిగా ఉన్న సౌమ్యతో నా మొహం కనిపించకుండా నా పని నేను చేసుకొని వెళ్ళొచ్చు అని అనుకొని ఫేస్కి మాస్క్ సరి చేసుకొని లోపలికి వస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ తర్వాత ఏం జరుగుతుంది? సౌమ్య ప్రకాష్ వల్ల చిక్కుల్లో పడనుందా? ఈ క్రమంలో తన అనుమానం నిజమని సౌమ్యకి తెలుస్తుందా? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.